నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని ఆర్సీఎం సంస్థకు చెందిన క్రైస్తవులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత 150 సంవత్సరాలుగా బ్రిటిష్ కాలం నాటి ఆర్సీఎం సంస్థ సమాధుల కొరకు ఏర్పరచుకున్న ఎకరన్నర స్థలాన్ని ముస్లిం మతానికి చెందిన కొందరు 2023 రంజాన్ పండుగ రోజున తెల్లవారుజామున 3 గంటలకు జేసీబీతో క్రైస్తవ సమాధులు కూల్చివేశారని, ఈ విషయంపై కలెక్టర్కు ఫిర్యాదు చేయగా వారి సూచన మేరకు కోర్టును ఆశ్రయించామని, కోర్టు పిటిషన్ పరిశీలించి ముస్లిం వ్యక్తులు కట్టిన కాంపౌండ్ వాల్ను వెంటనే కూల్చివేయాలని ఆర్డర్ జారీ చేశారని, నోటీసులు అందినా కానీ కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ ఆ స్థలంలో ఇళ్లు కట్టుకునేందుకు పునాదులు తీస్తున్నారని, ఆ భూమిని దున్నుతున్నారని, ఇక్కడ సమాధులు లేవు, వ్యవసాయం చేసుకుంటున్నామని సీన్ క్రియేట్ చేయుటకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. తాము శాంతియుతంగా సమస్యను పరిష్కరించేందుకు ముందుకు సాగుతున్నామని, అధికారులు, అధికార పార్టీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు ఇల్లెందు క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించి తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు. కార్యక్రమంలో పుష్ప, రాజ్, జాన్, బాలస్వామి, రఫేల్, దీపు, క్లింట్రోజ్, ప్రకాష్, జార్జ్, భాస్కర్, ముత్తయ్య, స్వరూప, రోజా, లక్ష్మి, సుశీల, ఝాన్సీ, రేఖ, ఆగ్నేష్, మరియమ్మ, హేమ, మేరీ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ సమాధుల దొడ్డి గత 150 సంవత్సరాల నుండి ఇక్కడ చరిత్రగాంచిన సమాధులు. ఈ బ్రిటిష్ కాలం నుండి ఇక్కడే పెడుతున్నారు. ఇది ఆర్సీఎం సంఘానికి సంబంధించిన ఈ ఎకరంన్నర ప్లేసు. ఆల్రెడీ ఈ ప్లేసు ధరణి యాప్లో కూడా 150 ఎకరంన్నర అని చెప్పి చూపెడుతూనే ఉన్నది. అయితే ముస్లిం ఒక క్యాండిడేట్ మాదని చెప్పి కూల్చివేసిండు. కూల్చివేసినాక ఆల్రెడీ మేము కలెక్టర్ని కానీ ఎంఆర్ అందరినీ ఆశ్రయించాం. వాళ్ళు కూడా చెప్పారు. చెప్పినాక కూడా మేము లాస్ట్కు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, వారు చెప్పిన సలహా మేరకు మేము డైరెక్ట్ కోర్టుని ఆశ్రయించాం, హైకోర్టుని. హైకోర్టు ఆల్రెడీ ఉన్న కట్టిన టోటల్ కంపౌండ్ని కూల్చేయండి అని చెప్పేసి కూడా ఆర్డర్స్ పాస్ చేశారు. అయినప్పటికీ కూడా అక్రమంగా టోటల్ దున్నుతున్నారు. ఏంటంటే సీన్ క్రియేట్ చేద్దామని, అంటే ఇది మేము ఎప్పటికల్లా వ్యవసాయం చేసుకుంటున్నాం, ఇక్కడ సమాధులు ఏం లేవు అని చెప్పి దీన్ని వేరేలాగా మార్చాలనే ఉద్దేశంతో ఈ రకంగా వాళ్ళు తెలివిగా అండదండలతోని, మరి అధికారం ఉన్న అండదండలతోని, కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇందులో సంబంధం ఉన్నది. మరి మాకైతే ఏ దిక్కు లేదు. ఇదంతా పేద ప్రజలు, క్రైస్తవులు, వీళ్ళు నోట్ల నాలుకలు లేని వాళ్ళు. మేమైతే ఎక్కడ గొడవ చేయలేదు, ఏం చేయలేదు. మేమేంటంటే సమాధులు పోయినని చెప్పి మేము సామరస్యంగా మేము కలెక్టర్ని కానీ మేము కోర్టు కానీ ఆశించాం. ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు టోటల్ పబ్లిసిటీగా మీరు టోటల్ అధికారులకు తీసుకుపోయేటట్టు ఈ యొక్క సమాధులు, మా సమాధులు మాకు, మా సంఘానికి సంబంధించిన సమాధులు మాకు వచ్చేటట్టు మీరు సహకరించాలని చెప్పి ముఖ్య ప్రార్థన.
గత 24, 25 సంవత్సరాల సంది ఈ 150, 60 సంవత్సరాల సంది ఈ సమాధి గడ నడుస్తుందండి. ఆ తర్వాత ఏం చేశారంటే ఒక 2025, 24 రంజాన్ పండగ రోజు ముస్లిమ్స్ వారు ఇస్మాయిల్, ఆయన తర్వాత వాళ్ళ మామగారు మైబెల్లి, ఆయన గారికి సలీమును ఆయన కలిసి తెల్లవారుజామున 3 గంటలప్పుడు సమాధి కూల్చడం జరిగింది. ఆ తర్వాత మేము సమాధులు 3-4 రోజుల తర్వాత తెలిసిన తర్వాత కేసు పెట్టాము. ఆ కేసు కూడా మన కూరపాటి మేరీ అని ఆమె తరపున, తర్వాత కూరపాటి మరియమ్మ గారు, అగ్నిశమ్మ గారు, ఇక్కడ ఎంతోమంది సమాధులు కట్టుకొని దాదాపు ఇందాక అగ్నిశమ్మ గారు చెప్పినట్టు ఒక్కొక్క సమాధి లక్ష, లక్షన్నర, 60, 70 వేల డబ్బులు పెట్టుకొని సమాధులు కట్టించుకున్నారు. అది తర్వాత మేము ఏం చేసినామంటే పోయిన సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు సమాధుల పండుగ ఉంటుంది. ఆ పండగకి నవంబర్ 2వ తారీఖు ఆనాడు కలెక్టర్ గారి దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని మళ్ళీ సమాధులు మట్టితో తయారు చేసి మళ్ళీ సమాధులు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత కూడా రెండోసారి కూడా ఆయన ధైర్య శక్తితోని వెనక బలంతో ప్రజల్ని ఆకట్టుకోకుండా ఈ సంఘాన్ని తెలవకుండా మళ్ళీ సెకండ్ టైం కూడా కూల్చడం జరిగింది. దాన్ని మేము ఏంటంటే మేము సామరస్యంగా మేము క్రైస్తవులము, దేవుడిని నమ్ముకున్న బిడ్డలం కాబట్టి దీన్ని సామరస్యం పోతున్నాం. కానీ అదే ముస్లిం సోదరులు అయ్యి మేము కనుక వాళ్ళ కూలగొడితే మమ్మల్ని ఇళ్ళ మీద పడి దాడి చేసేటోళ్ళు. మేము అలాంటి దాడులు కూడా గురిపడలేదు. దయచేసి ఇక్కడ ఉన్న ఒక అధికార పార్టీ నాయకులు కానీ మిగతా పార్టీ నాయకులు కానీ దీన్ని స్పందించి మాకు దీనికి మా సమాధ దొడ్డి స్థలం మాకు వచ్చేటట్టు సహకరించాలని వచ్చిన వీడియో మిత్రులకి మరి ఒక మా సంఘ పెద్దలకి అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు.
ఈ గట్టు నుంచి ఇదంతా ఆ గట్టు దాకా మాదే. ఈ ఖాళీ స్థలం ఇస్తామన్నాం. ఇస్తామన్నప్పుడు ఆర్ఐ గారు చెప్పినప్పుడు మరి ఇస్తానన్నప్పుడు తీసుకోండి అమ్మా అంటే న్యాయం చెప్పాలి కదా. ఎమ్మెల్యే కానీ ఏ ప్రధాన మంత్రి అయినా కానీ సమాధులు కూలగొట్టడం ఇల్లెందులో ఈ చరిత్ర ఇప్పుడే జరిగింది. మా భర్తలు మా అమ్మ నాన్నలు ఎంత గోస పెట్టుకుంటారు, ఎవరికి తెలవాలి అది, ఎవరికి చెప్పుకోవాలి? మేము ఎక్కడికంటే అక్కడికి ఉరికినాం. కలెక్టర్ కాడి కంటే ఎంఆర్ఓ కాడి కంటే అన్నం నీళ్ళు లేకుండా పోయి ఉన్నాం మేము, పస్తులు పడుకొని ఉన్నాం. అట్లయినా మాది కాదంటారు. ఇక మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ పోయి మొరపెట్టుకోవాలి చెప్పండి మీరే. 2 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. సమాధి పండుగ వచ్చిందంటే ఒక తిరునాళ్ళ లాగా ఉంటుంది సమాధి దొడ్లో. అట్లాంటి సమాధులు కూలగొట్టి ఈ రోజు బిల్డింగ్లు కట్టుకుంటారు, వాళ్ళు నాశనం అయిపోతారు. మాకెంత గోస పుడుతుందో మాకు తెలవాలి, దేవుడికి తెలవాలి.
గత 150 సంవత్సరాల నుంచి బరియల్ గ్రౌండ్గా ఆర్సిఎం క్రైస్తవుల యొక్క అధీనంలో ఉన్నటువంటి ఈ ఏరియాని ఎకరన్నర స్థలాన్ని ఈ ఏరియాలో చచ్చిపోయిన వాళ్ళందరినీ మేము ఇక్కడనే 150 సంవత్సరాల నుంచి బాధ పెడుతున్నాము. ఇది మాకు హక్కుగా నడుస్తూ ఉంటుంది. ఈ లోపల మరి ఈ వీటి రేట్లు పెరగటాన్నో, వీళ్ళలో మనుషులు మానవుల యొక్క ఆశ రావడాన్నో, ఎట్టనో దోచుకోవడానికని వచ్చి మేము మా సమాధులన్నింటినీ కూలగొట్టి మమ్మల్ని రేపు చచ్చిపోతే మేము ఎక్కడ బాధ పెట్టాలనో మాకు అర్థం పర్థం లేకుండా ఉంది. 150 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చరిత్ర. దీనిని కొంతమంది భూస్వాములు దాన్ని ఆక్యుపై చేసి మాకు స్థలం లేకుండా, అదేమంటే మీకు ఆ ఊరు బయట ఇస్తున్నాం పో, అటు ఇస్తున్నాం పో అని మమ్మల్ని దబాయిస్తూ అరుస్తున్నారు. అంతగా మేము వాళ్ళు అనే మాటలు మేము వినటమే జరుగుతుంది, కానీ మేము తిరిగి ఏం చేయలేకపోతున్నాం. అందుకనే మేము మాకు తోచిన ప్రకారంగా మేము కలెక్టర్ గారి కాడికి పోవటం, ఎంఆర్ఓ గారి కాడికి పోవటం, అన్ని విధాలుగా రకరకాలుగా చెప్పడం జరిగింది. భూమి నాది అని చెప్పేవాడికి ఆధారాలు లేవు. మాకైతే 150 సంవత్సరాల నుంచి సమాధుల్ని పెట్టినటువంటి రాళ్ళు కూడా ఉన్నాయి, డేటుతో ఉన్నాయి. మరి మాకు పక్కాగా ఉన్నాయి. ఇంతకంటే మాకు ప్రూఫ్లు ఇంకా ఉన్నాయి. అవి ఉంటే ఈ వీళ్ళది కలెక్టర్ గారి ద్వారా, ఎంఆర్ఓ గారి, ఇది ఎమ్మెల్యేల ద్వారా వాళ్ళ మాటనే అతని మాటనే నెగ్గించుకుంటూ మాకు ఉట్టి చేతులు చూపిస్తూ మమ్మల్ని ఇక్కడి నుంచి ఎలగొట్టడానికి చూస్తున్నాడు. అయితే ఇలాంటి దాన్ని మేము ఎదుర్కోవాలి. మేము ఎట్లా ఎవరికి చెప్పుకోవాలి? గత్యంతరం లేక మీకు మేము కోర్టుకు పోయి చెప్పాము. కోర్టు నుంచి మాకు ఆధారాలు వచ్చింది. ఇక మీకు ఇంకా న్యూస్ మీరైనటువంటి టీవీ న్యూస్ వాళ్ళు వారికి అందరికి చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, మా రాష్ట్రానికి అందరికీ తెలియపరిచి మా బాధని చెప్పి మాకు వచ్చేటువంటి భూమిని రేపు మేము దాదాపుగా అందరు ఎక్కువగా చచ్చిపోయే స్థితికి వచ్చాం. నేను ఎక్కడ పెట్టాలో, నా సమాధిని ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలని మా ఆలోచన ఉన్నది. అయితే ఈ క్రిస్టియన్స్ యొక్క ఆలోచన ఏంటంటే, సమాధులు మాకు పవిత్రమైన స్థలాలు. మేము మరణించి యేసు ప్రభువుల యొక్క రెండవ రాకడికి ఆ మరణించిన స్థలం నుంచి అందరూ లేచి శరీరాలతో లేచి ఆయనకు దర్శించి తీర్పు పొంది మళ్ళీ మేము ఆయన యొక్క ఇచ్చేటువంటి వరానికి మేము పొందడానికి కాసుకొని ఉన్నాం. మళ్ళీ అట్టి మాకు ఛాన్స్ లేకుండా ఇలాంటి భూస్వామిని భూమిని ఆక్రమించుకొని మమ్మల్ని హీన పరిస్థితుల్లో ఉంచుతున్నారు. మరి వాళ్ళకి ఎందాక ఏం ఆశ, ఆ ఆశకి అంతులేదా? ఈ ఆశకి అంతులేదా? మరి మేము ఎక్కడ ఉండేము, ఎక్కడికి పోయాము, మా పరిస్థితి ఏంటి, మాకు దిక్కెవరు? అందుకని మేము మాకు చేతనయ్యేది, మాకు చేసేది లేక మేమందరం ఒక ఉమ్మడిగా అందరం వచ్చి ఈ విధంగా మీ ద్వారా ఈ సమస్యను బయటికి బాహాటంగా చెప్పుకోవడం కోసమని మేమందరం వచ్చాము. మీరు దాన్ని ప్రస్ఫుటంగా, పక్కాగా, క్లియర్గా న్యాయం మాదే, ఇది ఇక్కడ మేము చెప్పేటువంటి వాటిలో ఎలాంటి సొంత స్వార్థం లేదు. చచ్చిపోయిన వాళ్ళ మేము అప్పటి నుంచి ఉన్న ఇక్కడి నుంచి అదిగో అక్కడ గోడ ఉంది, అక్కడి నుంచి బాధ్యత ఉంది. ఈ సమాధులన్నీ కూలగొట్టారు.
ఏమన్నా ఎట్లొచ్చి కూలగొట్టారు.
కూలగొడితే ఒక అబ్బాయిని వచ్చి నువ్వు ఇక్కడ నుండి ఈ బండి కింద నేను పెడతానని ఒక అబ్బాయిని మా అబ్బాయిని అన్నారు. ఇక చాలా చాలా ఘోరాలు ఘోరాలు జరిగినాయి. మేము కోర్టుకు పోయినాం. కోర్టుకు పోతే మాకు ఒక లెటర్ ద్వారా లెటర్ వచ్చింది, మున్సిపాలిటీ ద్వారా ఈ ప్రదేశంలో ఉండే దీన్ని తీసేయమని ఏమని లెటర్ వచ్చింది. అది ఆ విధంగా అది ఇప్పుడు రన్నింగ్లో ఉన్నది. మాకు దిక్కు మీరే.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.